గయ్యాళి అత్తయ్య నువ్వే కొవ్వెక్కిన దానివి లేవే. గయ్యాళి అత్తయ్య నువ్వే కొవ్వెక్కిన దానివి లేవే. నే కొత్త కొత్త వంట చేస్తే బాలేదని వంక పెట్టాలా లా లా. నే సినిమాకి వెళ్తానంటే వద్దులే అని చెడగొట్టాలా లా లా. నేను పట్టు చీర కొనుక్కుంటే నువ్వంతా కుళ్ళుకోవాలా లా లా. నేను పుట్టింటికి వెళ్తా అంటే నువ్వంతా గింజుకోవాలా లా లా. కోడల ఒసిన కోడల కొంప ముంచె కోడల అంత కోపమా? కోడల ఒసిన కోడల కొంప ముంచె కోడల అంత కోపమా? పైకి చూస్తేనే అందాల రాణి, కానీ నువ్వు పెద్ద నాటకాలు రాణి. నోర్ముయ్యి అత్తయ్యా నోర్ముయ్యవే, చాడీలు చాలింకా నోర్ముయ్యవే. నోర్ముయ్యి అత్తయ్యా నోర్ముయ్యవే, చాడీలు చాలింకా నోర్ముయ్యవే. అత్తయ్య నువ్వు పెద్ద శాడిస్టువే, పత్తిత్తుల నాకు నీతులు చెప్పకే. గాడేమో నీకసలు బుద్ధివ్వలే, మీ అబ్బాయి నీ గురించి ముందే చెప్పలే. నోర్ముయ్యి అత్తయ్యా నోర్ముయ్యవే, చాడీలు చాలింకా నోర్ముయ్యవే. కోడలా ఓయ్ కోడలా, కోడలా ఓయ్ కోడలా, వద్దు అన్న షాపింగ్ మాత్రం ఆపవు, నీకున్న జబ్బు మాత్రం జన్మలో వీడదు. గొడవ అయిన గంట సేపు గొనుగుడు, నీకు దండం పెడతా ఆపవే అమ్మడు. కోడలా ఓయ్ కోడలా, కోడలా ఓయ్ కోడలా.